Please enlarge my spiritual vision. నా ఆత్మీయ సరిహద్దులు తెరువు ప్రభా. ఒక మాట ప్రార్థన చేసుకుందామా? ప్రియ సోదరి సోదరుని, ఎవరైనా సరే ఈరోజు ఖాళీగా వచ్చి ఖాళీగా వెళ్ళొద్దు. లైఫ్ టెంపుల్ అందుకొరకు పుట్టలేదు. నీ ఆత్మీయ సరిహద్దులు విశాలపరచబడ్డానికి రిస్క్ తీసుకొని నిలబడిన సంఘం ఇది. అన్ని విడిచిపెట్టి నిలబడిన సంఘం ఇది. రెగ్యులర్ లిమిటేషన్స్ని చీల్చుకొని బయటకు వచ్చి నిలబడిన సంఘం ఇది. నీ సరిహద్దులు విశాలపరచబడాలని ఆశపడుతున్న దేవుడు ఈరోజు, అయ్యా నా సరిహద్దులు విశాలపరచు ప్రభా, దయచేసి నా ఆత్మీయ నేత్రాలు తెరువు ప్రభా అని ప్రార్థిస్తావా? ఒక చిన్న ప్రార్థన దేవుని సన్నిధిలో చేసుకుందాం. ఎవరైతే యథార్థంగా ప్రార్థన చేయాలని ఆశ ఉందో, అయ్యా నా ఆత్మీయ సరిహద్దులు తెరువు ప్రభా, కృంగపరిచే ఆత్మ నుండి నాకు విడుదల కలిగించు ప్రభా, పిరికి తరంగల ఆత్మ నుండి విడుదల కలిగించు ప్రభా, మనుషులను చూసే ఆత్మ నుండి నన్ను విడుదల కలిగించు ప్రభా, దయచేసి తండ్రి నా ఆత్మీయ దృష్టిని విశాలపరచు ప్రభా, please enlarge my spiritual vision. దయచేసి అయ్యా ఒక్క ప్రార్థన యబ్బేజు చేసినట్టు నేను చేస్తాను. Could you please enlarge my spiritual vision? నా ఆత్మీయ దృష్టిని విశాలపరచు ప్రభా, నా హృదయంను విశాలపరచు ప్రభా, నా ఆత్మీయ అనుభవాన్ని విశాలపరచు ప్రభా. ఎవరైనా ప్రార్థన చేస్తున్నారా?